నమస్తే, welcome to Ratnam Real Estate. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం ఐదు ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం కూడా మంచి చదునైన నేల. ఇది ప్యాడీ ల్యాండ్ అండి, అంటే వరి పొలము. అంతేకాకుండా మెట్ట పంటలు కూడా వేసుకునే అవకాశం అయితే ఉంది. ఇందులో వచ్చేసి రెండు బోర్లు, ఒక బోర్ వచ్చేసి రెండున్నర అంగుళం, ఇంకో బోర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అంగుళం వాటర్ అయితే వస్తున్నాయండి. ఇది హైవే దర్శి పొదిలి హైవేల నుంచి కేవలం రెండు వందల యాభై మీటర్ల దూరంలో, అంటే పావు కిలోమీటర్ అండి. ఆ డిస్టెన్స్లో పదిహేను అడుగుల గ్రావెల్ రోడ్డుకి పొలం అయితే ఉంటుంది. పొలం మొత్తం కూడా గ్రీనరీగా ఉంది. ప్రజెంట్ అయితే జున్ను గడ్డి వేస్తున్నారు. వీడియోలో చూస్తున్నారు కదా, ఇదేనండి ల్యాండ్. ల్యాండ్ ప్రక్కనే విలేజ్, అలాగే ఎంట్రన్స్లో అంటే హైవే పక్కనే బీడీ కాలేజీలు అవి ఉన్నాయండి. ఇక దర్శికి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అందుబాటులో ఉంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరా ఇరవై ఎనిమిది లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అంటే నెగోషియబుల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మీరు వీడియో మొత్తం పూర్తిగా చూసి మీకు ఏదన్నా అవసరం అనుకుంటే కాల్ చేయండి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసి ఏపీ ప్రకాశం దర్శి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. Thank you.